నమస్తే, welcome to Y news.
Andhra Orissa సరిహద్దు ప్రాంతాల్లో 60 కేజీల గంజాయిని కొనుగోలు చేసి తమిళనాడు రాష్ట్రానికి తరలిస్తుండగా నర్సీపట్నం రూరల్ పరిధి నర్సీపట్నం మండలం గబ్బాడ గ్రామ శివార్లో వాహన తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు పట్టుబడినట్లు నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. తమిళనాడుకు చెందిన సాధన కరపస్వామి, సంజయ్ పెళ్ళై, రాజుదేవ, సాంబాబు, సూర్యకుమారి, సెల్వం మరొక ఇద్దరు ముద్దాయిలు మధ్యవర్తి ద్వారా ఒరిస్సా రాష్ట్రంలో 60 కేజీల గంజాయిని కొనుగోలు చేసి 3 టీవీ ఖాళీ అట్లపెట్టెల్లో ప్యాక్ చేసి ద్విచక్ర వాహనంపై తరలిస్తుండగా వాహన తనిఖీలను నిర్వహిస్తున్న పోలీసులను చూసి పోలీసులకు దూరంగానే ద్విచక్ర వాహనాన్ని నిలిపి పారిపోయే ప్రయత్నం చేస్తుండగా పోలీసులు వారిని సమీపించి తనిఖీ చేయగా గంజాయిని తరలిస్తున్నట్టుగా గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని వారిని ప్రశ్నించగా వారు గంజాయిని కొనుగోలు చేసి తమిళనాడుకు తరలిస్తున్న ముద్దాయికి రవాణాకు సహకరించడానికి వచ్చినట్లుగా తెలియజేశారు. పోలీసులను చూసిన ఒక ముద్దాయి పరారయ్యాడు. అదుపులోకి తీసుకున్న 6 ముద్దాయిల్లో 3 మహిళలే ఉన్నారు. వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన Narsipatnam circle, Narsipatnam rural police station లిమిట్స్లోని ఒక గాంజా కేసు రిజిస్టర్ చేయబడింది. వివరాలు, గబ్బాడ సమీపంలో మన పోలీస్ పార్టీ అంతా కూడా వచ్చిన సమాచారం మేరకు అక్కడ మన రూరల్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా పైనుంచి ఏజెన్సీ నుంచి ఒక బైక్ మీద ఒక ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళు అది టీవీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ టీవీ తాలూకా ప్యాక్స్ తోటి గాంజా తీసుకొని వస్తున్నారనమాట. వాళ్ళు మమ్మల్ని చూసి కాస్త ముందుగా ఆగిపోయారు. ఆగిపోయేసరికి మా వాళ్ళంతాను వాళ్ళని గమనిస్తూ మనం సెట్ చేసేసరికి వాళ్ళు ఏం చేశారంటే పక్కనే ఉన్న ఎవరైతే ఈ గబ్బాడకి కోయంబత్తూరు నుంచి తమిళనాడుకు చెందిన ఒక 5 మెంబర్స్ వచ్చారండి. ఇద్దరు లేడీసు, ముగ్గురు కుర్రోళ్ళు జెంట్స్. వీళ్ళు దగ్గరికి వెళ్ళి ఆ సరుకుని వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సరుకు తీసుకుంటుండగా మన వాళ్ళు రైట్ చేసి పట్టుకున్నారు. పట్టుకునేటప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఎవరైతే సతీష్ అని చెప్పి బైక్ మీద ఉన్న ఆయన క్వశ్చన్ చేశామో ఆ బైక్ మీద వచ్చిన ఒక ఆయన మటుకు పరారైపోయాడు. వీళ్ళని క్వశ్చన్ చేస్తే ఈ రాళ్లగడ్డ అని చెప్పి చిత్రకొండ లిమిట్స్లో ఉంది, అక్కడి నుంచి ఈ గాంజా తీసుకొని జీమాడుగల లిమిట్స్లోకి వచ్చి జీమాడుగల నుంచి ఈ విధంగా ప్యాక్ చేసుకొని టీవీలు షిఫ్ట్ చేస్తుండగా ప్యాక్ చేసుకొని తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి ఈ తమిళనాడు నుంచి కోయంబత్తూరు దగ్గర నుంచి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో మొత్తం ఐదుగురు అండి. ఐదుగురు ముద్దాయిలు కూడా అంటే ఇద్దరు లేడీసు ముగ్గురు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇస్తున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. ఈ రోజున కోర్టులోని టోటల్ 60 కేజీల గంజాయి, అలాగే ఒక black colour 150 cc Pulsar motor cycle, cell phones 6, ఈ గంజాయితో పాటు ఈ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా కోయంబత్తూరు చెందిన వాళ్ళు. అందులో ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు కూడా వాళ్ళు కన్జ్యూమర్స్ ప్లస్ సహకారం కోసం వచ్చిన వాళ్ళు. అందులో లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె ఈ గంజాయిని తీసుకొని వెళ్ళి కోయంబత్తూరు సమీపంలో అందరికీ కూడాను ప్యాకెట్స్ కట్టి చిల్లరగా మళ్ళీ అమ్ముతూ ఉంటుందన్నమాట.